శత్రువులు. ఇప్పుడు ఆ మందసం ఎక్కడ దాపెట్టుకున్నారు? ఫిలిప్పీలు తీసుకుని పోయి వాళ్ళు ఏం చేశారంటే ఆ మందసాన్ని వాళ్ళ యొక్క గుడిలో పెట్టారు. దేవుని స్తోత్రం చేద్దాం. ఎక్కడ పెట్టారు? ఐదవ వచనం. ఫిలిప్పీలు దేవుని మందసమును పట్టుకొని బెన్యామీనులో నుండి అష్డోదుకు తీసుకువచ్చి దాగోను గుడిలో
దాగోను ఎదుట వాటిని ఉంచిరి.
ఉమ్, దాగోను ఎదుట వాటిని ఉంచిరి.
అయితే అయితే మరునాడు అష్డోదు వారు ప్రాతకాలము లేవగా, ఇదిగో, దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లబడి ఉండెను.
అయితే మరునాడు అష్డోదు వారును పాతకాలము లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లబడిను.
బోర్లబడి కనుక వారు దాగోను లేవనెత్తి వాని స్థానమందు మరలా ఉంచిరి.
కనుక వారు దాగోను లేవనెత్తి వాని స్థానమందు మరలా ఉంచిరి.
ఆ మరునాడు.
దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఓడించి ఆ మందసాన్ని తీసుకుని పోతే వాళ్ళు గొప్ప వీరులు అనుకున్నారు. ఆ మందసాన్ని తీసుకుపోయి కూడా ఎక్కడ పెట్టారంటే వాళ్ళు పూజించేటువంటి అష్డోదు దాగోను గుడిలో పెట్టారు. అర్థమవుతుందా? వాళ్ళ దేవుడు కాడ ఉంటే ఈ మందసం కూడా ఆ గుడిలో పెడితే వాళ్ళు ఉదయం లేచి ఆరాధిస్తారు వాళ్ళ దేవతని. ఆ దేవతను ఆరాధిస్తున్న సమయంలో ఆ దేవత అంతా దేవుని యొక్క మనసు అంతా బోర్లా పడి ఉందంట. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
ఆ ఫిలిప్పీ వాళ్ళు ఎందుకు దాన్ని అంత ఇష్టంగా ప్రేమిస్తారంటే ఆ దినాల అంట ఆ దేవత అష్డోదు వారు అంటే గాదు గుడులు అంటే ఆ దేవత అంట వాళ్ళు ఏం చేసేవారంటే ఆ పంట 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 ఫలాలు పండుతుంది ఈ దేవత ద్వారానే పూజ చేస్తారంట. పిల్లలు కలగకపోయినా సంతానం లేని వాళ్ళు కూడా ఈ దేవత మొక్కితే మాకు సంతానం కలిగదని అలా పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తారంట. ఆ దేవత గుడిలో పెట్టారు. మరి వీళ్ళు ఉదయమే లేచి ఆ గుడి కాడికి వెళ్ళి పూజలు చేస్తారు. అటు సమయంలో మనసును కూడా ఆ గుడిలోనే పెడితే ఈ యొక్క వాళ్ళు పూజించేటువంటి ఆ విగ్రహం కూడా బోర్లుగా మనసు కాడబడిందంట. వాళ్ళకి అర్థం కావట్లా, ఇదేంటి మన దేవత ఫిలిప్పీల విజయాన్ని ఇచ్చింది కదా, గాదు గుడిలో ఉన్నటువంటి అష్డోదు వారు ఎలా మన దేవుడేంది బోర్ల పడ్డాడని వాళ్ళు మళ్ళీ కూడా లేవనెత్తి అదే స్థానంలో పెట్టారు. మరునాడు కూడా వారు ఉదయం లేవగా దాగోను యెహోవా మందసం ఎదుటను నేల మరలా బోర్ల పడిందంట. దేవుని స్తోత్రం చేద్దాం.
హల్లెలూయా.
చూడండి ఏమన్నారంట, చేతులు కాలిన ఆకులు పట్టుకున్నట్టు వీళ్ళు ఇశ్రాయేలు సంకలు కొట్టుకుంటున్నారు. ఫిలిప్పీ వాళ్ళు సంకలు కొట్టుకుంటున్నారు. ఫిలిప్పీ వాళ్ళు ఎందుకు? ఇశ్రాయేలు ఓడించి వచ్చాము, వాళ్ళ దేవుని కూడా అంటే వాళ్ళు ప్రా- ప్రాముఖ్యంగా పూజించే వాళ్ళు ప్రాముఖ్యంగా పూజించేటువంటి మనసాన్ని కూడా మనం తెచ్చుకున్నాం కదా అని వాళ్ళ దేవతను ఆరాధన చేస్తున్నారు. మా దేవుడి ద్వారా ఇశ్రాయేలు మాకు విజయం వచ్చింది అనుకున్నారు. అందుకని ఆ మనసం కూడా వాళ్ళ గుళ్ళోనే పెడితే ఆ దేవుడు బోర్లే పడ్డాడు. మరలా పెడితే మరలా ఈ దాపా ఏమైందంటే తల ఒక చోట, మండ ఒక చోట, కాలు ఒక చోట పడింది.
దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వీళ్ళకి అర్థం కాల, ఇదేంది, మన దేవుళ్ళు ఏంది, మందసం ఏంది, అసలు ఎందుకు ఇలా జరుగుతుందని వాళ్ళు గమనించలేకపోయారు. మరలా వచ్చినా కూడా ఈ కాక మొండెము చేతులన్నీ కూడా వేరే ఎక్కడెక్కడ పడుతున్నాయి. మొదటిగా మందసము, ఆ విగ్రహం కూడా, వాళ్ళు పూజించే దేవత కూడా ఓరగా సాక్షానికి ఇలా పడింది. అందుకని ప్రతి నాలుక కూడా ఏసునామున వంగ పలకాలి, ప్రతి మోకాలు కూడా ఏసునామున వంగాలి. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. వాళ్ళు పూజించే ఆ దేవత కూడా మందసానికి నమస్కారం చేస్తుంది. దేవుని స్తోత్రం చేద్దామా? మనం చేస్తామా? దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తామా? దేవుడి ఇచ్చిన నోటితో మనం పలుకుతామా? ఆయన స్తుతిస్తామా? ఆయన ఘనపరుస్తామా? ఆయన వచ్చింది ఒక దేవత విగ్రహమే మందసానికి సాక్షాత్తుగా పడిందంట. దేవుని స్తోత్రం చేద్దామా? అర్థం కాల వాళ్ళకి, ఏం చేయాలో అర్థం కావట్లా, మనం ఏంటి అని వాళ్ళు అంతగా ఇష్టపడేటటువంటి వాళ్ళు ఏమైందంటే ఉదయంగానే ఆలోచన. మరునాడు వారు ఉదయంలో లేవగా దాగోను యెహోవా మందసం ఎదుట నేలను బోర్లపడి ఉండెను. దాగోను యొక్క తలను రెండు చేతులను వేరు వేరు పడి గడప దగ్గర పడి ఉండెను. వారు మొండెములు మాత్రం వారికి మిగిలి ఉండెను. కాబట్టి దాగోను యాజకులేమి, దాగోను గుడిలో వచ్చిన వారేమి నేటి వరకు ఎవరునూ అష్డోదు దాగోను యొక్క గుడికి త్రొక్కటలేదు. దేవుని స్తోత్రం చేద్దామా? వాళ్ళు కూడా భయం వచ్చేసింది, మన దేవుడు ఏంది మందసానికి సాక్షాన పడ్డాడు, రెండోసారి పెట్టినా కూడా మొండెము తల చేతులు కూడా వేరైపోయినాయి, వాళ్ళ పూజ కూడా ఆపేసేసారంట. అంటే ఆ గడప ఎవరు తొక్కట్లా, ఏ గడప? గుడికి వెళ్తున్నారు, గుడికి వెళ్తారు కదా వాళ్ళు. ఆ గాలో ఉన్నటువంటి దేవుని కూడా వెళ్తున్నారు అనేది ఇంకా తర్వాత మర్నాడు ఏమైందంటే యెహోవా హస్తము అష్డోదు వారి మీద భారంగా ఉండెను. అష్డోదు వారికి వారి సరిహద్దులో ఉన్న వారికి గడ్డలు రోగాలతో ముత్తి వారిని హతముగా చేయగా. దేవుని స్తోత్రం చేద్దాం. ఈ మందసం తీసుకెళ్తే అష్డోదు వాళ్ళందరి మీద కూడా గడ్డలు వచ్చినాయంట, రోగం వచ్చిందంట, హతమైపోయారు. దేవుని స్తోత్రం చేద్దాం. దేని బట్టి చెప్పండి? దేవుని స్తోత్రం చేద్దాం. వాళ్ళేమో ఇశ్రాయేలు ఓడించి మందసం తెచ్చుకున్నామని వాళ్ళు మందసం తెచ్చుకుని సంఖ్యలు కొట్టుకున్నారు. ఈ రోజు మా దేవుడు మా దేవత మా పక్షాల నుండి ఇశ్రాయేలు ప్రజలను ఓడించని మందసం లాక్కొని వచ్చి వాళ్ళు పండగలాగా ఉన్నారు. అటువంటి సమయంలో ప్రియమైన బిడ్డలారా, ఆ అష్డోదు వారంతా మీద కూడా దేవుడు హస్తం చాపాడు. ఏం హస్తం? రోగాలతోనూ గడ్డలతోనూ ఒత్తడం స్టార్ట్ చేసాడు. అలా చనిపోయారంట కూడా. దేవుని స్తోత్రం చేయాలైనా హల్లెలూయా. అష్డోదు వారు సమీపించి దాన్ని చూసి, ఇశ్రాయేలు దేవుని హస్తము మన మీద, మన దేవతల మీద, దాగోను మీద భారముగా ఉన్నది. అయితే మందసము మన మధ్య ఉండటము దీనికి కారణం కదా అని ఇక మన మధ్య ఉండకూడదని చెప్పి ఉంచింది. ఇక ఈ మందసం వచ్చిన తర్వాత మన కుటుంబము, మన ప్రాంతం బాగలేదు, అందరూ కూడా రోగాలతో గడ్డలతో బాధపడుతున్నారు. దేని బట్టి వాళ్ళు ఆలోచిస్తుంది, ఇగో ఇశ్రాయేల్లో ఉన్నటువంటి మందం తెచ్చింది కానించి మన దేవతలు కూడా దానికి గుళ్ళో పెడితే పగిలిపోయినవే, విరిగిపోయినవే, అది కాక రోగాలతో బాధలతో హతమైపోతున్నారు. కానీ వాళ్ళకి ఆలోచన వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక పట్టణానికి పంపించారంట. మరి తెలుసుకోతుంది ఏదైనా ఏ పట్టణానికి పంపించారు వీళ్ళు? గాతుకు అనే పట్టణానికి పంపించారు. తెలుసుకోతుంది కదా, గాతు తెలుసుగా, గాతు వాడైనటువంటి గొలియాదు ఆ పట్టణానికి పంపిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిష్తీయులను సంఘాలందరినీ పిలుపుని పిలిచి ఇశ్రాయేలు దేవుని మందసము మనం ఏమి చేయమని అడిగాను. అందుకు వారు ఇశ్రాయేలీయుల దేవుని మందసము ఇక్కడ నుండి గాతు పట్టణమునకు పంపుడని చెప్పగా జనులు ఇశ్రాయేలు దేవుని మందసమును అక్కడ నుండి గాతుకును మోసుకుని పోయిరి. అయితే వారు అష్డోదు నుండి గాతుకు దాన్ని మోసుకుని వచ్చిన తర్వాత యెహోవా హస్తము ఆ పట్టణం పెద్దలను పిల్లలను ఆ, రహస్య స్థలంలో గడ్డలు రేపి వారిని మొత్తి గొప్ప నాశనము చేసెను. దేవుని స్తోత్రం చేద్దామా? అష్డోదు నుంచి గాతు పంపించాడు. దేవుని స్తోత్రం చేద్దామా? ఈ పట్టణంలో అందరూ కూడా రోగాలతో గడ్డలతో చచ్చిపోతున్నారు. అందుకని గాతు అనే పట్టణానికి పంపిస్తే అక్కడ పోయినా కూడా చిన్నలేదు పెద్దలు అందరూ కూడా రహస్య రహస్యకరమైన స్థలంలో కూడా గడ్డలు వచ్చినాయి అంట, అల్లాడిపోతున్నారు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. వేదన కేకలే. ఒకసారి ఆలోచించండి, మనకును చిన్న గడ్డ వస్తేనే, చేతి మీద మొహం మీద వస్తేనే మనకును ఓ బాధ. అలాంటిది ఆ పట్టణం అంతా, అష్డోదు పట్టణం అంతటి కూడా రోగం గడ్డతో హతమైపోతున్నారు. అందుకని ఆ యొక్క అష్డోదు వారి యొక్క పెద్దలందరూ కూడా ఆలోచన చేసి, దీనివల్లే కదా మనకు ఇలా జరుగుతుందని గాతు అనే పట్టణానికి పంపించాడు. ఆడికి పోయినా కూడా ఆ మనసు ఉన్న కానీ దేవుడు ఏం చేస్తాడు, ఆ ప్రాంతాన్ని కూడా రహస్యకరమైనటువంటి స్థలములో కూడా గడ్డలు మొత్తాడంట. భారంగా ఉందంట. మరి వాళ్ళు కూడా అల్లాడిపోతున్నారు. ఏంది బాధ, ఏంది సమస్య, ఏంది ఇబ్బంది, ఇదేంది మనము ఇశ్రాయేలును ఓడించి తీసుకుని వచ్చి వచ్చిన కాంచి మనకి తిప్పలేంటి? రహస్య స్థలమైనటువంటి గడ్లు కూడా రోగంతో ఏడుస్తూ రోదన చేస్తున్నారట. ప్రతి ఇల్లు చూసినా గడ్డలే, ప్రతి ఇంట్లో చూసినా ఏడుపులే, ప్రతి ఇంట్లో చూసినా కేకలే, ప్రతి ఇంట్లో చూసినా చనిపోతూ ఉన్నారు ఆ గడ్డలతో. దేన్ని బట్టి? మందసము అక్కడ ఉండేదే. అప్పుడైనా వాళ్ళు గ్రహించలేకపోయారు. అరే మన ఇష్టసారంగా పూజిస్తున్నామే, సంతానం లేని సంతానం కలిగితే మన దేవతను పూజించామే, మనం పొలంలో వేసిన పొలాలు వేసిన పంటలు పడినప్పుడు ఈ దేవత మనకు సహాయం చేస్తుంది అనుకుంటున్నామే. అలాంటిది దేవతే మందసంగా బోర్లు పడినప్పుడు అనుకున్న వాళ్ళు. తర్వాత మొండెము కాలు చేతులు వేరైపోయినప్పుడు కూడా వాళ్ళు అనుకున్నట్టయితే బాగుండేది. ఎందుకు మన దేవుడు పడిపోయాడు, ఎందుకు మనం నిలబెట్టిన స్థానంలో అలా ఉండకుండా మళ్ళీ ఎన్ని అయిపోయింది, అప్పుడు కూడా గ్రహించలేకపోయారు. తర్వాత ఆ పట్టణం అంతా కూడా గడ్డలతో రోగాలతో పెట్టినప్పుడు కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు మనం అర్థం చేసుకుంటున్నామా? గమనించండి. హల్లెలూయా. అర్థం చేసుకుంటున్నామా మన దేవుడిని? చూడండి ప్రేమ దేవునికి బిడ్డలారా, దేవుడు అదే దేవుడు. ఎందుకు ఈ రోజున మన కుటుంబ సమస్యలు, ఎందుకు ఇబ్బందులు, ఎందుకు బలహీనతలు, ఎందుకును వేదన దుఃఖము? దేవుడికి ఇష్టంగా మనం జీవించకపోతే, దేవుడు నచ్చిన చెప్పిన మనం వినకపోతే కొన్ని కొన్ని పరిణామాలు ఎలా ఎదురు చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ పట్టణం వారందరూ కూడా గడ్డలతో రోదన చేస్తున్నారంట, వేదన పడుతున్నారంట. ఆ గడ్డలు కూడా రహస్యమైన స్థలంలో వచ్చినాయండి. ఎంత రోదనగా ఉండిద్ది ఆ ఇల్లు. ప్రతి ఇంట్లో చూస్తున్నా ఏడుపులే, ప్రతి ఇంట్లో చూస్తున్నా కూడా కేకలే, నొప్పి తట్టుకోలేకపోతున్నారు, బాధపడుతున్నారు. ఏంటి ఈ సమస్య, ఏంటి ఇబ్బంది అని ఆ ప్రజలందరూ కూడా మరలా ఇంకొక ప్రాంతానికి పంపించారంట. ఏ ప్రాంతానికి? ఎక్రోను యొక్క ప్రాంతానికి పంపించారంట. దేవుని స్తోత్రం చేద్దాం. ఈ ప్రాంతం వెళ్ళినా కూడా అదే పరిస్థితి. ఆ మనసు ఏ పట్టణానికి వెళ్తుందో ఆ పట్టణం నుండి వాసులందరూ కూడా రోగంతో గడ్డతో సొమ్మసిల్లిపోతున్నారు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, అని వీళ్ళు పెద్దలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఇది వచ్చిన కాడి నుంచి మనకి బాగుందా, ఒకలా యెహోవా దేవుడే మన పైన భారం ఉంచేదేమో, ఆయన చెయ్యి మన మీద ఉందేమో, ఈ మనసు వచ్చిన కానించే కదా ప్రతి ఇంట్లో కూడా సమస్యలు, ఇబ్బందులు, బలహీనతలు, వ్యాధులు, దుఃఖములు. మనసును తీసివేస్తే వాళ్ళ ప్రజలు మళ్ళీ అప్పచెబుతామని ప్లాన్ చేసుకుంటే అప్పుడు ఏమైంది ప్రియమైన దేవునికి బిడ్డలారా? పదకొండు చదువుతున్నాము. కాగా జనులు ఫిలిప్పీలను సత్కారమును పిలుపునిచ్చి ఇశ్రాయేలు దేవుని మందసమును మనమును మన మన జనములను తప్పుకున్నట్లును స్వాధీనమునకు దానిని పంపించుదాము. దేవుని హస్తము ఇక్కడ బహుగా భారముగా ఉండును కనుక మరణ భయం ఆ పట్టణమంతటా పట్టి ఉండును. మరణకరమైనటువంటి భయం పట్టుకుందంట.
గడ్డలతో. ఏం చేద్దామని ఆ పెద్దలు ఆలోచిస్తుంటే నిజంగా వాళ్ళకి ఏం చేశారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా ఇశ్రాయేలు ప్రజలకే అప్పు చెబుదాం అనుకున్నారు. ఎలా అప్పు చెబుదాం అనుకున్నారు? ఈ మందసాన్ని మరలా ఎట్లా తీసుకొచ్చామో అక్కడే వదిలిపెడదాం అనుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఒక ఆలోచన, ఇది నిజంగా దేవుడు మనకు పెట్టిన పరీక్ష లేక మన దేవుడి ద్వారా వచ్చిందని వాళ్ళు ఏం చేశారంటే ఈ మందసం మళ్ళీ ఇశ్రాయేలు ప్రజల కాడికి వెళ్ళాలంటే పాడి ఆవులు, దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాడి ఆవులు తీసుకొని ఒక కొత్త బండి చేపించి ఆ బండి మీద మందసము పెట్టి అది నేరుగా వెనక్కి ముందు చూడకుండా ఇశ్రాయేలు సరిహద్దులోకి పోతే ఆ దేవుడే మన మీద ఈ భారం పెట్టాడు అనుకున్నారు. దేవుని స్తోత్రం చేద్దాం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వీళ్ళకి ఈ పెద్దలకి ఇంకా అర్థమైంది ఏంటంటే ఇది దేని ద్వారా వచ్చింది కనిపెడదాము. రెండు పాడి ఆవులు తీసుకొని దేవునికి స్తోత్రం అంటే పాలు విడవని ఏంటి అన్నా ఆ ఆవులను తొలిచూడి పిల్ల పాలు విడవనటువంటి కూడా రెండు ఆవులు తీసుకొని ఒక బండి కట్టి ఆ బండి మీద మందసం పెట్టి ఈ నిజంగా ఇశ్రాయేలు సరిహద్దుగా పోతే దేవుడు పెట్టినట్టు, కాదనుకుంటే ఇది మన దేవతలు పెట్టినట్టు లేదా అనుకున్నారు. తర్వాత వాళ్ళు ఒకరు వచ్చి అలా చేద్దాం అనుకున్నారు. మరి ఈ పాడి ఆవులు ప్రేమిన దేవుని బిడ్డ మనం జ్ఞాపకం చేసుకుందామని ఒక మాట చదివి మనం ముగించుకుందామని. ఏడు చదువు, ఆరు ఏడు. కాబట్టి మీరు కొత్త బండి ఒకటి చేయించి కాడిపోయిన పాడి ఆవులను రెండు తోలుకొని తెచ్చి బండికి కట్టి వాటి దూడలను వాకిటి నుండి బయటికి తోలి యెహోవా మందసము ఆ బండి మీద ఎత్తి
ఆపరా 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 దత్తముగా.
ఆ మొదలు చదువుదాం. ఆ బండి మీద ఎక్కించి
ఆ బండి మీద ఎక్కించి. ఏడు ఆరు ఏడు.
Praise the Lord, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు అప్పగింపవలసిన బంగారు పనులు వస్తువులు దాని పక్కనే చిన్న పెట్టెలో ఉంచి అది మార్గం పోచుండగా విడిచిపెట్టి ఆ బెత్లెహేమునకు పోవు మార్గమును బండి ఈ దేశపు సరిహద్దు దాటి ఎడల ఆయన ఈ గొప్ప కీడు మనకు చేసెనని తెలుసుకొనవచ్చును. దేవునికి స్తోత్రం చేద్దాం. ఈ బండి తయారు చేసి ఆ మందసము పెట్టి ఈ ఆవులు నేరుగా ఇశ్రాయేలు మార్గం వెళ్తే ఆ దేవుడు మనకి గొప్ప రోగం పెట్టాడు అనుకుందామని వాళ్ళు ప్రయత్నం గమనించింది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలై ఉండి ఆ యొక్క శత్రువుని ఎదుర్కోలేకపోయారు. మందసము కూడా ఏమైందట, వాళ్ళ నుంచి పోయిందంటే ఇశ్రాయేలు ప్రజల్లో ప్రభావము పోయింది.
పోయింది.
మరి మనలో ఉన్న ప్రభావం తెలుస్తుంది. మనలో ప్రభావం ఉన్నట్టయితే, దేవుడి మందసము మన హృదయంలో ఉన్నట్టయితే, దేవుని యొక్క మందసమును ఎందుకు ఆ కూడా చనిపోయిందంటే, ఆ మందసములో మన్నా, తర్వాత ఆ రోజు చెల్లించిన కర్ర, నిబంధన పలకలు, ఈ మూడు కూడా చాలా ప్రాముఖ్యత. ఈరోజు మన హృదయంలో మోస్తున్నామా మందసాన్ని? దేవుని యొక్క మాటలు మోస్తున్నామా? నిజంగా మనం దేవుని యొక్క ప్రభావము ఉంటే మన కుటుంబంలో వచ్చే ఏ సమస్య అయినా కూడా ఎదుర్కొంటాం. ఎలా ఎదుర్కొంటాము? ఆయన మాట వింటే, ఆయన మాట మన హృదయంలో ఉంచుకుంటే, విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఎటువంటి సమస్య అయినా కూడా దేవుడు విడిపించగలిగినటువంటి సమర్థుడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు చూడండి ప్రియమైన నాలుగు వేల మంది ఫిలిప్పీయుల ఎదుట నిలవలేకపోయారంటే ఎంత బాధాకర విషయం. మన దేవుడు మన పక్షాన మనకి విరోధి దేవుడు అనుకుంటే తర్వాత ముప్పై వేల మంది చచ్చిపోయారంట. వాళ్ళలో ప్రభావం లేదు అంటే దేవుడు వాళ్ళని ఎడబాసాడు. మరి ఈ రోజున దేవుడు మన కుటుంబంలో ఉన్నాడా? మన జీవితాల్లో ఉన్నాడా? మన బ్రతుకులో ఉన్నాడా? భక్తులు ప్రతి విషయంలో కూడా దేవుడు మనం ఆకాశం నుంచి పరిశోధన చేస్తూనే ఉన్నాడు. ఎందుకు ఈ రోజు వచ్చిన సమస్య మనం ఎదుర్కోలేకపోతున్నామంటే మనలో దేవుడు లేడు. దేవుడు.